Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
Burra Srinivas Goud founder president marriage bureau mediators welfare association Telangana ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ వేడుక సుందరయ్య విజ్ఞాన కేంద్రం దొడ్డి కొమరయ్య హాల్లో ఘనంగా నిర్వహించారు. srinivas goud అనేక సేవా కార్యక్రమాలలో పాల్గొని ఎవరికి ఏ కష్టం వచ్చినా నేను ముందుంటానని వారికి సహాయం చేసే గుణశీలి, దానంలో కర్ణుడు, ఐదు పెళ్లిళ్లు చేసిన వ్యక్తికి వచ్చే నెల ఏప్రిల్ ఒకటో తారీఖు రాష్ట్ర మంత్రులచే గౌరవంగా బంగారు నంది బహుమతులు ఇవ్వడానికి ముందు నిలిచిన వ్యక్తి బుర్ర శ్రీనివాస్ గౌడ్ అని అన్నారు. మూడు పెళ్లిళ్లు చేసిన వారికి రజిత సత్కారంతో గౌరవిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో జనరల్ సెక్రటరీ పూసా శివాజీరావు, రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి, రాష్ట్ర కోశాధికారి వేల రవీందర్ గౌడ్, రాష్ట్ర ముఖ్య సలహాదారుడు వెంకటస్వామి గౌడ్, సలహాదారులు బొబ్బిలి డేవిడ్ రాజ్, ఆకుల సరస్వతి, ఎల్బీ నగర్, బాగ్లింగంపల్లి స్వప్న, తోట పద్మ, ఈశ్వర్, రోసి, కవాడిగూడ శకుంతల, ఎన్ ఉమాదేవి, పి ఇందిరారాణి, వాణి, బుజ్జి తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం అండి. అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. మేము మ్యారేజ్ బ్యూరో రన్ చేస్తున్నామండి గత పన్నెండు సంవత్సరాల నుంచి. దీంట్లో ఎన్నో అనుభవాలను మాకు కస్టమర్లు ఇచ్చారు. ఏంటంటే మమ్మల్ని ఎవరు గుర్తించట్లేదు సమాజంలో. ఏంటంటే మేము దీన్నే వృత్తిగా భావిస్తున్నాము. ఏంటంటే పెళ్ళైనాక ఒక తీరు, పెళ్ళి కాకుండా ఒకలాగా మమ్మల్ని చాలా కస్టమర్లు ట్రీట్ చేస్తున్నారండి. దీని గురించి మాకు ప్రత్యేకంగా కొన్ని రైట్స్ కావాలని మేము కోరుకుంటున్నాము.
గౌడ్స్ కానీ, వైశ్యులు కానీ, ముదిరాజులు కానీ ఎవరికైనా కూడా ఆ యొక్క డైరీ లాగా ఉపయోగపడి ఈ యొక్క ఇదివరకు టెలిఫోన్ డిక్షనరీ ఉండే కదమ్మా, అలాగనే టెలిఫోన్ డిక్షనరీ అనుకొని చెప్పేసి డైరెక్ట్ అనుకొని చెప్పేసి ఇలా తీసేస్తే ఎవరు పద్మశాలి, ఎవరు గౌడ్స్ ఉన్నారు అన్ని తెలుస్తాయి. ఆ విధంగా మన దగ్గర కాంటాక్ట్ చేసి మనకు అప్రోచ్ అయ్యి వాళ్ళ యొక్క కార్యక్రమాలను జరిపించుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అన్యదా భావించకుండా కష్టమైనా పర్వాలేదు, ఒకరిచ్చిన ఫీజు ఉంటుంది కండి, అందులో నుంచి ఒకటి డొనేట్ చేసేసి దీనికి ఇచ్చేస్తే మీ యొక్క అడ్వర్టైజ్మెంట్ అవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సహకరించవలసిందిగా ఈ యొక్క సాగునీరు గురించి ముందుకెళ్ళవలసిందిగా మీ అందరికి కూడా విన్నవిస్తున్నాను.
మన ఫ్యామిలీ అన్ని పెళ్లిళ్ళు చేస్తాం, మనం ఒక్కరమే వెళ్తాం, మన ఫోటోలు తీస్తాం, భోజనాలు చేస్తాం, వచ్చేస్తాం. ఇది మన కార్యక్రమం రవీంద్ర భారతిలో జరిగేది. మన తెలంగాణ యావత్తు మొత్తానికి మరి వేరే స్టేట్.
ప్రేక్షకులకు నమస్కారం అండి. నా పేరు స్వప్న. నేను తెలంగాణ మ్యారేజ్ బ్యూరో వెల్ఫేర్ అసోసియేషన్లో ట్రెజరర్గా వర్క్ చేస్తున్నాను. సో ఇప్పటి వరకు మేము ఆ, వందకు పైగా పెళ్లిళ్ళు చేశామండి. పెళ్లిళ్ళు చేసినప్పుడు అంటే పెళ్లి చూపుల నుంచి ఎంత బాగా అయితే చూసుకుంటారో, పెళ్లి చూపులకు వెళ్ళేటప్పుడు కార్లో ఫస్ట్ సీట్ ఉంటుందండి, ఎంగేజ్మెంట్ అయినప్పుడు సెకండ్ సీట్ ఉంటుంది, పెళ్లి ఎప్పుడైతే ఫిక్స్ అవుతుందో మేము కార్లో కూడా కనిపించము. సో అలా ఉంటుందన్నమాట మా పద్ధతి. మేము అనుకునేది ఒకటేనండి, అందరూ బాగుండాలి, అందరిలో మేము ఉండాలి అని అనుకుంటాం. సో అందరి ఇంటికి ఫ్యామిలీస్ కి మేము రేపు పొద్దున వాళ్ళకి వంశోద్ధారకు రావడానికి మేము ప్రయత్నాలు చేస్తాం. వాళ్ళ ఫ్యామిలీ నిలబడడానికి మేము ఎంతో కష్టపడతాం. కానీ మా దగ్గరికి వచ్చేసరికి మాకు రికగ్నైజేషన్ అనేది ఉండదండి. అసలు మేము చేసే పని గురించి ఎవరు చెప్పుకోరు, ఎవరు మాట్లాడుకోరు. అంతా బాగున్నప్పుడు గుర్తు కూడా చేయరు. చిన్న ప్రాబ్లం వచ్చేస్తే ఆమె సంబంధం పెట్టింది అలా అయ్యిందనే మాట్లాడతారు. సరే అలా అయ్యిందనేసి చెప్పి వాళ్ళు ఏమైనా మాకు ఒక రూపాయి ఎక్కువ ఇస్తారా అంటే అది లేదు. వెళ్ళినప్పటి నుంచి మాకు కష్టాలే ఉంటాయన్నమాట. అంటే ఫ్యామిలీ ఫిక్స్ అయినప్పటి నుంచి మాకు కష్టాలే ఉంటాయి. డబ్బులు అడగడానికి మాకు కష్టమే, వాళ్ళు ఇవ్వడానికి డబుల్ కష్టపడతారు. సో ఇదండి మా
చేస్తున్న ప్రతి ఒక్కరిని మేము అక్కడ రవీంద్ర భారతికి ఆహ్వానిస్తున్నాం. అత్యధిక పెళ్లి చేసిన వారికి రెండు వేల ఇరవై మూడు మార్చి నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు అత్యధిక పెళ్లి చేసిన వారికి బంగారు నంది అవార్డుని పురస్కారాన్ని అందజేస్తున్నాం రవీంద్ర భారతి వేదిక పైన ఏప్రిల్ ఫస్ట్న. అదేవిధంగా ఈరోజు మరి ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన తెలంగాణ గౌడ సంఘం మహిళా రాష్ట్ర అధ్యక్షురాలు గడ్డమీది అనురాధ గారు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ సంబంధించిన మరి అధినేత చండి srinivas goud గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి చేశారు. అదేవిధంగా క్రిస్టియన్ కమ్యూనిటీకి చెందిన మరి అత్యధిక ప్రొఫైల్ కలిగిన ఏకైక వ్యక్తి మా తెలంగాణలో డాక్టర్ అబ్రహం గారు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు. అదేవిధంగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన మహిళలందరూ అత్యధికంగా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.
అందరు మహిళలను ఒకసారి తీసుకొచ్చేసి అన్ని రంగాల వాళ్ళని అందరిని ఒకటి తీసుకొచ్చేసి మహిళ అనే దాని మీద, మహిళ అనే రంగం మీద ప్రతి రంగాలలో ఒక బ్యూరోనే అని కాకుండా రాజకీయ రంగంలో కానీ ప్రతి రంగాలలో మహిళలు ముందుకు రావాలని ఈ రోజు అందరూ మాట్లాడుకోవడము, అన్ని రంగాలలో ప్రోత్సహించాలని దాని మీద.
రాబోయే రోజులలో ప్రతి ఏ దా ఏ ప్రతి దానిలో, ప్రతి రంగంలో, పొలిటికల్లోనే కానీ, ఏ రకంగా కానీ, ఏ రకంగా చూసుకున్నా మహిళ అనే దానికి మహిళ మహిళ లేనిది ఏది లేదు. మహిళ అనేది ముందుకు ఉండడం వల్ల ప్రతి పని సక్రమంగా జరుగుతుంది. ఈ రోజు చూసుకున్నట్లయితే ఎన్ని సంవత్సరాల తర్వాత ఆ ఆదిశక్తి రూపమే ఈ రోజు మళ్ళీ ముందుకు వచ్చినట్టు మనకు ఈరోజు ప్రతి ఒక్కరికి వచ్చే పార్టీ పరంగా మాట్లాడడం అనేది అది మాట్లాడాలో నాకు తెలియదు, కానీ పార్టీ పరంగా మాట్లాడినా కూడా ఈరోజు వచ్చిన పార్టీ పరంగా మహిళ మహిళ తల్లి సోనియమ్మ గారు రావడము, దానివల్ల అందరి మహిళలకి వచ్చిన పథకాల గురించి కానీ, ఫ్రీ బస్సు సౌకర్యమే కానీ, ఏదైనా ఏ రకంగా తీసుకున్నా అందరు చాలా హ్యాపీగా ఉన్నారు.
ప్రపంచ మహిళా దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. ఈ సందర్భంగా మహిళలకు సమాజంగా మనందరూ ఇవ్వాల్సిన గౌరవాన్ని గుర్తిస్తూ, అదేవిధంగా వారి యొక్క పనికి తగిన గుర్తింపు కల్పించే విధంగా, ముఖ్యంగా వివాహ వ్యవస్థను పటిష్టం చేసే దిశలో ఇక్కడ ఎవరైతే చేరి వచ్చారో మహిళలందరూ కూడాను మ్యారేజ్ బ్యూరో నిర్వహించుకుంటూ వారి వృత్తి కొనసాగిస్తున్నారు. ఈ యొక్క వృత్తిని గౌరవిస్తూ ఈ సందర్భంగా తను srinivas goud గారు ప్రకటించినటువంటి బంగారు నంది అవార్డులు ఎవరైతే ఈ యొక్క పనిలో, ఈ యొక్క వృత్తిలో మంచిగా ఫలిస్తున్నారో, ఎవరైతే మంచిగా రిజల్ట్స్ తీసుకుంటున్నారో వారందరినీ కూడా గుర్తించి ఈ ఫస్ట్ ఏప్రిల్ ఫస్ట్ న రవీంద్ర భారతిలో పెద్ద సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఈ విధంగా రాష్ట్రంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి మహిళలను గుర్తిస్తూ తను తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నాం. Thank you. This is Doctor Abraham. మేము ఇండియా క్రిస్టియన్ మ్యాట్రిమోనీ, క్రిస్టియన్ మ్యాట్రిమోనీ నిర్వహిస్తాం. Thank you, thank you very much.
పక్క వాళ్ళు ఎంతమంది వెళ్ళామని ఎంతమంది మనం వెళ్ళామనుకోండి, ప్రాబ్లం క్లియర్ అవుతా కదండి. ఒక ఎమ్మెల్యే, మినిస్టర్, ఒక ఒక గెస్టెడ్ ఆఫీసర్స్, ఒక పెద్ద ఫ్యామిలీ అయినా పర్లేదు, ఇంతమంది వెళ్ళామంటే ఆ ప్రాబ్లం మనం క్లియర్ చేయొచ్చు. ఎప్పుడు యూనిట్ గా ఉన్నప్పుడు. కాబట్టి మీరు అంతా అసోసియేట్ గా ఉండాలి. దాంతో పక్క వాళ్ళు ఎంతమంది వెళ్ళామని ఎంతమంది మనం వెళ్ళామనుకోండి, ప్రాబ్లం క్లియర్ అవుతా కదండి. ఒక ఎమ్మెల్యే, మినిస్టర్, ఒక ఒక గెస్టెడ్ ఆఫీసర్స్, ఒక పెద్ద ఫ్యామిలీ అయినా పర్లేదు, ఇంతమంది వెళ్ళామంటే ఆ ప్రాబ్లం మనం క్లియర్ చేయొచ్చు. ఎప్పుడు యూనిట్ గా ఉన్నప్పుడు. కాబట్టి మీరు అంతా అసోసియేట్ గా ఉండాలి. దాంతో పాటు ఇంకోటి అన్న ఇప్పుడు మంది మంచి ఏ ఒక గుర్తింపు అనేది తీసుకురావాలి సంస్థకు. మ్యారేజ్ బ్యూరో అంటే సిస్టమేటిక్ అంటే మీ క్యాస్ట్ వల్ల మీరు చేసినట్టు ఇందాక చెప్పినట్టుగా పక్క వాళ్ళకు సమస్య వచ్చింది అనుకోండి, ఎవరికైనా ఇచ్చింది ఆర్థికంగా ఇబ్బంది వచ్చింది అనుకోండి, తలా ఒక ఫైవ్ హండ్రెడ్ వెయ్యి రూపాయలు ఇచ్చేసారు కూడా ప్రాబ్లం లేదా కదా ఉండాలని ఒక అనమాట. దాంతో పాటు అతి త్వరలో మీకు నంది అవార్డ్స్ కూడా ఒకటి ఇవ్వడం జరుగుతుంది. ఇప్పటి వరకు గుర్తింపు అనేది మ్యారేజ్ బ్యూరో గుర్తింపు ఉందా? ఎవరు ఏం చేస్తున్నారో అర్థం కాని పరిస్థితి. కుటుంబాలుగా ఏర్పాటు చేశారో, ఎంత మంచి పనులు చేశారో మీ అందరికీ నంది అవార్డు కూడా అతి త్వరలో ఇవ్వబోతున్నారు. ఒకసారి మన ప్రెసిడెంట్ గారికి ఒకసారి గ్రాండ్ క్లాప్స్ మళ్ళీ ఒకసారి ఇవ్వాల్సింది అనమాట. అయితే ఎప్పుడు రెగ్యులర్ ప్రాసెస్ ఎక్కడ ఉంటుందో రిజల్ట్ అక్కడ ఉంటుంది. ఎప్పుడో ఒకసారి మ్యారేజ్ బ్యూరో అంటే కార్డు తీసుకోండి అని ఏమైనా చేయాలి? ఎక్కడ కలిస్తే అక్కడ కార్డు ఇస్తాడు, కార్డు పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి, పోతూనే ఉండాలి. ఎవడో ఒకడు ఫోన్ చేస్తాడు. మరి ఏంటంటే ఏ క్యాస్ట్ అయినా కానీ ఏ క్యాస్ట్ అయినా మనం అందరం ఉన్నాం కదా, ఒకరికొకరు ఇచ్చేసుకుంటాం. నేను ఓన్లీ గౌడ్సే చూస్తా, ఓన్లీ వైశ్యాస్ చూస్తా, ఓన్లీ రెడ్డి చూస్తా, అన్ని చూస్తా. కానీ ఎవరు చూస్తారు? నేను చూడండి వాళ్ళు చూస్తారు. మన పక్కన దగ్గర రెడీ ఉంటారు, వాళ్ళ బాబు ఉన్నాడు లేదా, అక్కడ అబ్బాయి ఉన్నాడు, ఇక్కడ అమ్మాయి ఉన్నాడు, సెట్ అయిపోయిందా లేదా? ప్రోగ్రాంలోకి వచ్చి మాదేదో ఇంకొకటి ఏంటంటే ఒకసారి ఇంతకుముందు ఏమన్నారంటే, నేను కోటీశ్వరుడు అవుతున్నారు, అగ్రికల్చర్ చేసి ధనవంతులు అవుతున్నారా, జాబ్స్ చేసి అవుతున్నారా, బిజినెస్ చేసి అవుతున్నారా? బిజినెస్. మీరు అందరూ ఏం చేస్తున్నారు? బిజినెస్ చేస్తున్నారు ఎంతమంది? అంటే మ్యారేజ్ బ్యూరో ఇది కూడా బిజినెస్ అనుకుందాం, జరగ చెప్పింది కాకుండా, జరగ చెప్పింది కాకుండా ఒక్క నిమిషం కాకుండా.
మహిళా దినోత్సవ సందర్భంగా మా అసోసియేషన్ తరఫున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. Thank you అండి.
Forty eight
మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అనాలి.
forty eight నుంచి సెవెంటీ ఎయిట్ వరకు మహిళల ముగ్గురిని డ్రా తీయడం జరుగుతుంది కాబట్టి కొంచెం సహకరించాలి అందరూ. ఉన్నవారు ఎవరమ్మా? నిర్మలాదేవి గారు, పోచంపల్లి సమ్మయ్య, పోచంపల్లి సమ్మయ్య రాలేదంట, పోస్ట్ పోన్
వన్ సెకండ్. అరే ఏ ఆగా నువ్వు ఒక నిమిషం జరగమ్మా ఇక్కడ. ఇగో ఇది ఈమె తలనే.
చేసుకొచ్చింది కాబట్టి ఆమెకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అసోసియేషన్ తరఫు నుంచి.
సీనన్న గారి నాయకత్వం, సీనన్న గారి నాయకత్వం. మూడోసారి మీరే అనువి.
సీనన్న గారి నాయకత్వం, బుర్రా సీనన్న గారి నాయకత్వం.
నంది అవార్డులు ఇస్తున్న బుర్ర సీనన్నకి జై.
జై.
దీనిదే మన అసోసియేషన్ లేదు.
ఏయ్! తెలియని వాళ్ళు మహిళా దినోత్సవం ఈ రోజే అనుకుంటారు, కానీ రోజు వాళ్ళదే ఉంటుంది దినోత్సవం.